మీ పేరు చెప్పండి.
భార్గవి.
భార్గవి. పోయిన వారం కాక అంత ముందు వారం ఆదివారం వచ్చారు మీరు.
అవును సార్.
హాస్పిటల్ నుంచే డైరెక్ట్గా వచ్చారు వీళ్ళు. ఏ హాస్పిటల్ నుంచి వచ్చారమ్మా?
ఏ ఎంజిఎస్.
ఈ మనిషిని ఏం సాక్ష్యం వింటే మీరు మైండ్ పోతుంది, అందుకే నేను ఈ సాక్ష్యాలు వినిపిస్తున్నాను. అమ్మా, మీ కూతురు గురి, మీ దేవురు అసలు వనపర్తి.
మాది వనపర్తి సారు. అవు.
అసలు ఇక్కడికి తీసుకురాముందు ఈమె పరిస్థితి ఏంటి అసలు?
అసలు డాక్టర్లు నమ్మకలేదని చెప్పిండ్రు సారు.
నమ్
లాస్ట్ టైం అయిపోయింది, చెయ్యి దారిపోయింది, తీసుకుపోండి అని చెప్పిండ్రు.
దాటిపోయింది అన్నారే, చేయి దాటిపోయింది అన్నారు. పోయిన వారం కాక అంతకుముందు ఆదివారం వచ్చారు వీళ్ళు, చేయి దాటిపోయింది అంటే ఈమె బాధలు కూడా ఉన్నాయి. అమ్మ, నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు ఏం బాధలు ఉన్నాయి అమ్మ నీకు?
నొప్పి ఉండే సార్, నీరసంగా ఉండే, కడుపు నొప్పిగా చాలా లేదు.
చాలా నీరసం, బ్లడ్ కూడా లేదు కదా. అంటే ఏమి వ్యాధి వచ్చింది నీకు?
క్యాన్సర్ అన్నారు సార్.
క్యాన్సర్ అన్నారు. విన్నారా? ఏ ఏ ఏ హాస్పిటల్ అది?
ఎంఎన్జి సార్.
అర్థమైందా? ఎట్లా వచ్చిందంటే కడుపు ఎలాగుందమ్మా ఇప్పుడు?
కడుపు ఉబ్బరంగా ఎత్తరగా ఉండే సార్, ఇప్పుడు కొంచెం చాలా నయమైంది.
ఈ గ్లూకోజులు పెట్టుకుని ఇక్కడ చూపించు, క్యాన్సర్ అన్నారు. దీని దీని రక్తం అప్పటికప్పుడు రక్తం వచ్చి వచ్చింది, అప్పటికప్పుడు ఎనర్జీ వచ్చింది. ఇంత కడుపు ఉబ్బిపోయి ఉంది. క్యాన్సర్ ఎన్నో స్టేజ్ అన్నారమ్మా?
తెలియదు సార్, ఎన్నో స్టేజ్ అనేది నాకు తెలియదు.
అంత
పోయింది, ఇంక మూడో స్టేజ్ అయిపోయింది, చెయ్యి జారిపోయింది, ఇంక లేదమ్మా ఆశ లేదు, తీసుకుపోండి అని చెప్పిండ్రు.
విన్నారా? హాస్పిటల్ మరి ఎవరు చెప్పారు ఇక్కడికి రమ్మని? ఎవరు చెప్పారు? టీవీలో చూసారా?
టీవీలో చూసి
ఇంక టీవీలో చూసినాము, హాస్పిటల్ ఒక పక్కలో ఉన్న ఆయమ్మ కూడా చెప్పింది సారు.
ఏమని చెప్పింది?
ఆడికి పోతే ఎంత బీమారు ఉన్నా, గడ్డలు ఉన్నా, క్యాన్సర్ ఉన్నా పోగొడతాడు, ఆడికి పోదాము
అట్లే జరిగిందా? ఇంకా ఎక్కువ జరిగిందా ఆవిడ చెప్పిన దానికంటే?
అని చెప్పి. ఇంకా ఎక్కువ జరిగి బాగా తినకుండే, కడుపు ఉబ్బరంగా ఉండిండే, లే ఏం తిండే లేకుండే, నెల తిండి లే ఏం లేదు, లేపుతుంటే పండ పెడుతుంటే కొంచెం హుషారైంది, ఇంకా మంచిగా అయింది, మంచిగా అయింది, మంచిగా అయింది సార్,
తినేది కదా అసలు. ఇప్పుడు హుష హుషారు నిలబడి ఒంటరిగా వచ్చింది. ఎట్లా పట్టుకొచ్చారు వచ్చినప్పుడు? వీళ్ళ కొడుకు ఈమె పట్టుకుని ఇలా ఇలా అడుగు తీసి అడుగు వేసుకుని వచ్చారండి.
మంచిగా అయింది.
ఎట్లా వచ్చారమ్మా పట్టుకుని?
మంచిగా పట్టుకొని వచ్చిన ఆమెకు ఏమి నడవనికి ఇల్లు లేకుండే చచ్చిపోదాం.
ఈరోజు నడుతుంది. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. నడువమ్మా, అటు ఇటు నడు, చేతులు పైకి ఎత్తుకో, చప్పట్లు కొట్టండి గట్టిగా. రామా రా, మైక్ తీసుకోండి, ఆవిడ దగ్గర మైక్ తీసుకోండి. హల్లెలూయా, thank you Jesus. ఇక్కడ నుంచో అమ్మా, రా ఇక్కడ నుంచో. ఇప్పుడు నువ్వు చెప్పు, నీకు పోయిన వారం వచ్చినప్పటికి ఇప్పటికి ఏం మార్పు వచ్చింది అది ఒక్కటే చెప్పమ్మా.
అప్పటికి ఇప్పటికి చాలా తగ్గింది సార్. అప్పుడు అసలు లేచి కూర్చోవడానికి కూడా చేత కాకుండే.
మందులు ఏమన్నా వాడుతున్నావా?
కొన్ని వాడినా అన్నీ కొన్ని బంద్ చేసిన, రెండు రెండు మూడు వాడిన అంతే, ఇంకా బంద్ చేసిన.
ఇప్పుడు బంద్ అయిపోయినాయి.
ఇప్పటికైతే చాలా నయం సార్, బాగుంది. ఆకలి కూడా అవుతుంది, తింటున్నా కొంచెం కొంచెం. అంతకుముందుకు ఆకలి అనిపించకుండే, ఏం కడుపు ఉబ్బరంగా ఉంటుండే, వామిటింగ్ అవుతుండే. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన కాంచి వామిటింగ్ తగ్గింది, మోషన్స్ తగ్గినవి, నీరసం తగ్గింది సార్. చాలా కొంచెం నయం, చాలా బాగుంది ఇప్పుడు.
నొప్పి తగ్గింది, నొప్పి ఉండే.
అసలు చిన్నపిల్లల, ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు కొడుకులు, ఒక పాప సార్.
చిన్నపిల్లలు అయ్యా అని అంటే ఏ పిల్లలు ఉంటే నాకెందుకు, నేను తగ్గించే బాధ్యత నాది. మీరు ఇక్కడ నిమిషంలో ఇలా ఏదో కొంచెం వెనక ముందాడు, ఒక్క నిమిషంలో తగ్గిస్తా మీరు వెనక ముందు ఆడొద్దని చెప్పాను, కొంచెం ఆలోచన చేసుకుని వచ్చారు. ఎంతసేపులో తగ్గిపోయిందమ్మా? ఇక్కడ ఫ్రీ అయిపోయావు? ఎంత టైంలో ఫ్రీ అయిపోయావు?
ఒక అర్ధ గంట గంటలో వెళ్ళిపోయాను సార్. నాకు మంచిగా రిలీఫ్ అయిపోయి వెళ్ళిపోయినాను.
ఎక్కడ తగ్గింది? కడుపు ఎంత ఉబ్బిపోయి ఆయాసం వచ్చి ఒంట్లో ఎంత ఇంత శక్తి లేదు, ఒంట్లో రక్తం కూడా లేదు ఆవిడకి. అప్పటికి ఎన్నాళ్ళు ఉన్నారు హాస్పిటల్ అమ్మా?
నెల ఉన్నాం సార్.
నెల రోజులు. తిండి లేదు, వాంతులు, మోక్షన్స్. ఏసయ్య బాగు చేశాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. తండ్రికి మహిమ కలుగును గాక. అమ్మ ఇప్పుడు అమ్మ అమ్మ చెప్తుంది, అమ్మ ఇప్పుడు సంతోషమా బిడ్డను చూసి? నేను చెప్పిన మాటలు ఇక్కడ వాళ్ళు ఎవరో చెప్పారు కదా, అంతకంటే మంచిగా జరిగింది మీకు.
చాలు సార్, మంచిగా జరిగింది సారు.
ఆమేన్. God bless you.
చాలు నా పిల్ల మంచిగా.